ఇక మా ఇంట్లో మళ్ళీ వనభోజనాలు ప్రారంభమైన ఇల్లు. ఇక చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద బుక్కలు మా ఆయన అయితే మంచిగా రౌండ్గా ముగ్గురిని కూర్చోబెట్టిండు. మనిషికి ఒక్క బుక్క మస్తుగా తినిపిస్తూనే ఉన్నాడు. ఇక కింద చూస్తేనేమో ఒకటే గంజి ఉన్నది, అంటే గది కూడా కూర గంజే, ఉన్న అన్నం అంతా పళ్ళెంలో వేసిండు. ఇక మంచిగా కూర ఒత్త కలిపిండు, మాకు బుక్కలు తినిపిస్తుండు. అరే వద్దు డాడీ, మేము చెంచాలు తెచ్చుకున్నాం రా, అయ్యా చెంచాలతో తింటాం, మాది మేము చేతులతో తింటామంటే మీరు పలస పలసగా తింటున్నారు, గింత గింత తింటున్నారు, అది ఎప్పుడు తింటారు, ఎప్పుడు వస్తుంది, చీకటి అయిపోయింది, టైం లేట్ అయిపోతుంది, నేను తినిపిస్తా పట్టులే అని మంచిగా కూర్చున్నాడు. పెద్ద పెద్ద బుక్కలు అయితే ఇక మనకు తినిపిస్తూనే ఉన్నాడు. మా వల్లనేమో అయితలేదు. ఇక మేము ముగ్గురం అయితే తెల్ల ముఖాలు వేసి ఏంద్రా అయ్యా తినిపించడం వదిలిపెడితే గంట సేపు తింటాం కదా టీవీ చూసి అని మాకు మనసులో కనిపిస్తూనే ఉన్నా. ఇక సరేలే ఆయనకు తినిపించాలని ప్రేమ వంగినప్పుడు మనం మాత్రం ఏమంటాం అనేది తింటూనే ఉన్నాం. ఇక వనభోజనాలు అని అంటే ఇక చికెన్లు మటన్లు బిర్యానీలు అని మాత్రమే అనుకోకుల్లి, కూరగాయలైనా కూడా గట్లనే ఉంటుంది. ఇక ఇవాళ స్పెషల్ ఏంటంటే అందులో కాకరకాయ. టైం ఏమో చాలా దాటిపోయింది. ఇక మా ఇద్దరు పిల్లల ముఖం చూస్తేనేమో ఇప్పుడు వద్దురా అయ్యా పోయి పడుకోమని చెప్పురా మేము పండుకుంటాము అన్నట్టుగా ఫేస్ పెట్టిళ్ళు. ఇక మనకేమో టీ ఉంటే అస్సలే బుక్క దిగది, అటే క్రికెట్ వస్తుంది, అందుకనే మడత పెట్టిండు కూర్చున్నాడు, దవ్వ దవ్వ తినిపించిండు ఇక.